అందరికీ నమస్కారం. ఈరోజు ఆదివారం ఆధ్యాత్మిక అంశాల్లో మొదటి అంశం ప్రసిద్ధ పుణ్యక్షేత్రం అర్వపల్లి శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారి ప్రసిద్ధ దివ్యక్షేత్రం. ఇది తెలంగాణలోని సూర్యాపేట జిల్లా అర్వపల్లి మండల కేంద్రంలో స్వయంభూ క్షేత్రంగా విరాజిల్లుతున్న మహిమాన్వితమైన క్షేత్రం. ఇక్కడ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి యోగముద్రలో ఉంటారు. రెండు వేల సంవత్సరాల చరిత్ర ఉన్న క్షేత్రం. సుమారు వెయ్యి సంవత్సరాల క్రితం కాకతీయ సామంతరాజు అన్నపరాయ గణపతి స్వప్నంలో స్వామి కనిపించి కొండ మీద అనేక రకాల శబ్దాలు నాకు అంతరాయం కలిగిస్తున్నాయి, కాబట్టి నేను ఎక్కడైతే ప్రయాణిస్తూ ఎక్కడైతే ఆగుతానో, నా రథం ఎక్కడైతే నేలలో కుంగుతుందో అక్కడ ఒక దేవాలయాన్ని నిర్మించి ఏర్పాటు చేయమని చెప్పి స్వప్నంలో ఆదేశించడం జరిగింది. ఆ విధంగా అన్నపరాయ గణపతి ఏర్పాట్లు చేశాడు. స్వామి సర్పరూపంలో రథం మీద బయలుదేరాడు. ఇప్పుడున్న అర్వపల్లి ప్రాంతం దట్టమైన అటవీ ప్రాంతం. అక్కడ ఈ రథం ఈ దేవాలయం ఎక్కడైతే ఉందో అదే ప్రాంతంలో ఆ దేవాలయం దగ్గర ఆ ప్రాంతంలో రథచక్రాలు కుంగిపోయి ఆగిపోవడం జరిగింది. స్వామి అక్కడ రథం దిగి సర్పరూపంలో ఆర చెట్టు కింద ఉన్న ఒక పుట్టలో ప్రవేశించాడు. అక్కడే స్వామి యోగముద్రలో స్వయంభూగా అవతరించారు. ఆనాటి నుండి ఇప్పటి వరకు స్వామివారికి నిత్య ధూపదీప నైవేద్యాలు, నిత్య కైంకర్యాలు జరుగుతూ ఉన్నాయి. పదకొండు తరాలుగా భారద్వాజ వంశీకులు, గోత్రీకులు స్వామివారిని సేవిస్తూ ఉన్నారు. ఎంతో అంగరంగ వైభవంగా మాఘమాసంలో స్వామివారి కళ్యాణం పద్దెనిమిది రోజులు జాతరగా జరుగుతుంది. మీకందరికీ వీలైనప్పుడు తప్పకుండా ఈ మహిమాన్విత క్షేత్రాన్ని దర్శించండి, తరించండి. అందరికీ నమస్కారం.